హాయ్ అండి, ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. ఏం లేదు, ఒకే తల్లి కడుపును పుట్టిన పిల్లలైనా మన దగ్గర వాళ్ళైనా సరే, బాగా క్లోజ్గా ఉన్న కజిన్స్ అయినా ఎవరైనా ఒకళ్ళు బాగుంటే ఇంకోళ్ళు చూడలేకపోతున్నారు. మన భారతదేశం మన కర్మ సిద్ధాంతం ప్రకారం పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యమో పాపమో ఏదో ఒకటి, దాన్ని బట్టే మనం ఈ జీవితం నిర్దేశించబడుతుంది. అందుకని ఒకళ్ళు బాగున్నారు మనం ఇలా ఉన్నామా అని ఉండకండి. ప్రేమలకి ఆపేక్షలకి విలువ ఇవ్వండి. తర్వాత కృషి, ఎక్కువ కృషి చేసిన వాడు మరి ఎక్కువ సుఖపడతాడు కదా, వాడి కృషి తగ్గ ఫలితం. కొంతమంది సామాన్యమైన కృషి చేస్తారు పైకి రావడానికి, వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. కొంతమంది ఏమీ చేయరు, ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నట్టు ఉంటారు, అలాగే ఉంటుంది వాళ్ళ జీవితం. కొంతమంది ఎంత కష్టపడ్డా వాళ్ళకి సరైన ఫలితం రాదు, అది పూర్వజన్మ ప్రారబ్ధం అనుకోవాలి. అలా సరిపెట్టుకోకుండా విరోధాలుగా అక్కసులుగా ఉండద్దండి. మన రక్త సంబంధాన్ని నిలుపుకోండి. ఉంటాను. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. మీ Vijaya పన్నాల.